హాయ్, హలో, నమస్కారం. మీరు చూస్తున్నది nethrani properties YouTube channel. ఎవరైతే రోడ్డుకు దగ్గరలో జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ హౌస్ను చూస్తున్నారో వాళ్ళ కోసం ఈరోజు మనం ఈ ప్రాపర్టీని చూపించబోతున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి హయత్ నగర్ to Injapur వెళ్ళే దారిలో main road, hundred feet main road నుండి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ముందుగా ఈ ఇంటి డైమెన్షన్ చూసుకున్నట్టయితే నూట యాభై మూడు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఈ ఇల్లు. ఈ ఇంటి సైజులు చూసుకున్నట్టయితే థర్టీ ఇంటూ ఫార్టీ సిక్స్ సైజులతో ఉంటుంది.
ఈ హౌస్ని విజిట్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న మా నెంబర్కు సంప్రదిస్తే మేమే దగ్గరుండి మీకు ఈ సైట్ విజిట్ చేపిస్తాము.
ఈ ఇంటి ముందు twenty five feet wide road రావడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో వన్ ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఈ హౌజు కింద వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే రావడం జరిగింది. అలాగే పైన టూ బిహెచ్కే ఇచ్చారు. ఇంకా ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాల కొరకు పూర్తిగా ఈ వీడియోని చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఎవరైతే జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంటి ముందు ర్యాంప్ చూసుకున్నట్టయితే టూ ఫీట్ హైట్తో రావడం జరిగింది. పార్కింగ్ ఏరియా చూడండి, లాంగ్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో జీ ప్లస్ టూ కానీ త్రీ కానీ వేసుకున్నా కూడా పార్కింగ్ ఇబ్బంది లేకుండా పార్కింగ్ ఏరియా స్పేస్గా ఇవ్వడం జరిగింది. కింద వన్ బిహెచ్కే అలాగే లాంగ్ స్పేస్ హాల్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఈశాన్యంలో బోర్ పాయింట్ రావడం జరిగింది. మనకు వాటర్ సంప్ కూడా five thousand litre water sump capacity ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి గార్డెనింగ్కి స్పేస్ ఇవ్వడం చూస్తున్నాం. మనకు స్టెప్ ఏరియా చూసుకున్నట్టయితే స్టెప్స్ వచ్చేసి త్రీ ఫీట్ స్టెప్స్ రావడం జరిగింది. స్టెప్స్కి black black colour granite finishing ఇవ్వడం చూస్తున్నాం. అలాగే స్టే స్టీల్ రైనింగ్ వచ్చేసి జిందాల్ కంపెనీ స్టీల్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వన్ బిహెచ్కే వన్ బిహెచ్కేని చూద్దాం. మనకు కింద ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే వైట్ కలర్ టైల్స్ వాడడం జరిగింది. క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఈ హౌస్ని. పైన ఫాల్ సీలింగ్ చూసుకుంటే డబ్ల్యూపీవీసీ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. మనకు విండోస్ కూడా యూపీవీసీ విండో వాడడం జరిగింది. యూపీవీసీకి డ్రిల్స్, ఐరన్ డ్రిల్స్ యూజ్ చేశారు.
పూజా గది చూసుకున్నట్టయితే పూజా గదికి సపరేట్గా ఒక డోర్ రావడం చూస్తున్నాము. ఒకరు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా గది ఏర్పాటు చేశారు. ఇది వచ్చేసి ఎల్ షేప్ ఎల్ షేప్లో ఉన్న కిచెన్. ఇద్దరు నిలబడి వంట చేసుకునే విధంగా కిచెన్ ఏరియా అయితే రావడం చూస్తున్నాం. మనకు హాల్లో ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మనకు వెస్ట్ ఫేసింగ్లో యూపీవీసీ విండో రావడం చూస్తున్నాం. మంచి వెంటిలేషన్ కూడా వస్తుంది ఈ హౌస్లో. ఈ హౌస్ అడ్రస్ చూసుకున్నట్టయితే హయత్ నగర్ జీ స్కూల్ నుండి ఇంజాపూర్ వెళ్ళే దారిలో main road hundred feet main road నుండి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్టయితే మనకు ఫ్లోరింగ్ వచ్చేసి బ్లాక్ కలర్ గ్రానైట్ ఫినిషింగ్ వాడడం జరిగింది. పైన డబ్ల్యూపీవీసీ వుడెన్ కోటింగ్ ఫినిషింగ్తో ఫాల్ సీలింగ్ రావడం చూస్తున్నాం. మనకు మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ వాడడం జరిగింది. అలాగే చుట్టూ గ్లాస్ ఫినిషింగ్తో మంచి గ్రాండ్ లుకింగ్ రావడం జరిగింది. ఎంట్రన్స్లో ఎంట్రన్స్ వాల్కి వచ్చేసి కజారియా టైల్స్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి గ్లాస్ ఫినిషింగ్తో టప్పర్ వేర్ గ్లాస్ వాడడం జరిగింది స్టీల్ కోటింగ్తో. మనకు సెట్ బ్యాక్ చూసుకున్నట్టయితే టూ ఫీట్ సెట్ బ్యాక్స్ రావడం జరిగింది. ఈ House address చూసుకున్నట్టయితే Injapur village, thurkyamjal municipality, Abdullapur met, Rangareddy డిస్టిక్లో ఉంటుంది. ముప్పై ఇంటూ నలభై ఆరు సైజులతో మంచి సైజులు కావడంతో కింద పార్కింగ్ కానీ పైన టూ బిహెచ్కే కానీ మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ ఇంటిని విజిట్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న మా నంబర్కు సంప్రదిస్తే మేమే దగ్గరుండి ఈ ప్రాపర్టీని మీకు విజిట్ చేపిస్తాము. ఈ ఏరియా వచ్చేసి డైనింగ్ ఏరియా. మనం కిచెన్ చూసుకున్నట్టయితే ఓపెన్ స్టైల్లో కిచెన్ రావడం చూస్తున్నాం. మంచి వెంటిలేషన్ కొరకు యూపీవీసీ విండో ఇచ్చారు సౌత్ సైడ్. ఇది వచ్చేసి పూజా గది. ఒకరు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా గది ఏర్పాటు చేశారు. మనకు కిచెన్ ఏరియా చూసుకున్నట్టయితే ఎల్ ప్యాటర్న్లో కిచెన్ ఏర్పాటు చేశారు. సౌత్ సైడ్ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. హాల్లో ఒక చిన్న కామన్ బాత్రూమ్ ఇవ్వడం చూస్తున్నాం. ఇండియన్ స్టైల్లో కామన్ బాత్రూమ్ అయితే ఏర్పాటు చేసి ఇస్తారు.
ఇది వచ్చేసి master bedroom. Master bedroom south side చూసుకున్నట్టయితే యూపీవీసీ విండో రావడం చూస్తున్నాము. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. టోటల్గా ఫుల్ టైల్స్తో మనకు ఈ మాస్టర్ బెడ్రూమ్ వెస్టర్న్ స్టైల్లో ఏర్పాటు చేసి ఇస్తారు. మరో గది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ మంచి వెంటిలేషన్ కొరకు నార్త్ సైడ్ ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. యూపీవీసీ విండోకు ఐరన్ గ్రిల్ ఏర్పాటు చేసి ఇచ్చారు. మనకు గెస్ట్ బాత్రూమ్ కూడా వెస్ట్ నార్త్ కార్నర్లో గెస్ట్ బాత్రూమ్ రావడం చూస్తున్నాం. ఇంకా ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాల కొరకు పైన టెర్రస్ పైకి వెళ్తూ మాట్లాడుకుందాం. ఇట్లా కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి ఇంజాపూర్ టు hayathnagar వెళ్ళే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు నుండి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. అన్ని రకాల కాలేజీలు, స్కూల్స్, అలాగే బస్సు, మెట్రో స్టేషన్కి నియర్గా ఈ ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు ఒక కోటి ఇరవై రెండు లక్షలుగా చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్మాల్ నెగోషియేషన్ ఉంటుంది. మీరు కూడా మీ ప్రాపర్టీస్ని కానీ మీ ప్లాట్స్ని కానీ మా ద్వారా సేల్ చేయాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేస్తే
మీ ప్రాపర్టీని సోషల్ మీడియా వేదికగా ఫ్రీగా ప్రమోషన్ చేస్తాము. Thank you for watching. Signing off.